ప్రపంచ నవ్వుల దినోత్సవ సందర్భముగా Kila Kila ప్రేక్షకులకు, Kila Kila Channel ప్రేక్షకులకు నా నవ్వుల శుభాకాంక్షలు. మరి నవ్వు నవ్వించనేటువంటిది మన Kila Kila Channel యొక్క విషయం. అయితే నవ్వును గురించి ఎంతోమంది మహానుభావులు, పెద్దలు ఎన్నో చెప్పారు. నవ్వు నాలుగు విధాల చేటు అని అన్నారు. అయితే అది సందర్భోచితంగా కానీ చేయకపోయినట్లయితే అది చేటును కలిగించేటువంటి మాట వాస్తవం. నవ్వు నవ్వించు, నవ్వని వాడిని నమ్మరాదనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి మరి శృంగారం తర్వాత ప్రాధాన్యమైనటువంటిది ఏదైనా ఉన్నట్లయితే హాస్యం. భరతుడు తన నాట్యశాస్త్రంలో మరి ఆరు రకాలైనటువంటి నవ్వులు చెప్పడం జరిగింది. శృంగార హాస్య కరుణాహ రౌద్రవీర భయానకాహ బీభత్సాద్భుత శాంతాశ్చ నవనాట్యే రసస్మృతాహ అని శృంగార తర్వాత హాస్యానికి ప్రాధాన్యత. హాస్యము నుంచి ఉద్భవించేదే హాస్యం. కాబట్టి హాస్యానికి అంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి మహానుభావులు మరి పూర్వం నుంచి, అంటే భరతుడు కాడి నుంచి ఇప్పటి వరకు కూడా హాస్యానికి అంత ప్రాధాన్యత ఉంది. అయితే మనం కాలక్రమంలో మనం మానవుని యొక్క మనుగడ అనేటువంటి మారిపోయింది. మారిపోవటం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? నవ్వు అనేటువంటి టానిక్ కానీ నీ దగ్గర ఉన్నట్లయితే ఈ సమస్యలు అనేటువంటి పరారవుతాయి. కాబట్టి నవ్వు అనేటువంటి టానిక్ నా దగ్గర ఉంది కాబట్టి నేను ఈరోజు ఇంత ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేటువంటి దానికి అవకాశం ఏర్పడింది. అయితే అక్కడి నుంచి ఎంతోమంది మహానుభావులు నవ్వును గురించి చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణగా మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. పూర్వం మరి నవ్వును గురించి ఎంతోమంది నవ్వుల యొక్క రకాలు చెప్పారు. ఏంటి? హాస్యప్రాయో విదూషక. సంస్కృత నాటకాల్లో కానీ ఏది చూసినట్లయితే హాస్యాన్ని పండించేటువంటి వాడు విదూషకుడు. ఆయనకేంటి, తిండి కోసం వెతుకులాటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే తోలుబొమ్మలాటలో మనకి చూసినట్లయితే అనేక రకాలైనటువంటి పేర్లతో వాళ్ళని పిలవటం అనేటువంటి జరుగుతూ ఉన్నది. కేతిగాడు, బంగారక్క అనేటువంటి పేర్లతో వాటి తోలుబొమ్మలాటలో ఆ హాస్యాన్ని పండించేటువంటి దానికి అవకాశం కల్పించారు. మరి గుర్రం జాషువా కానీ, అలాగే మునిమాణిక్యం నరసింహారావు గారు కానీ ఎంతోమంది, అలాగే ప్రస్తుతం మరి జంధ్యాల హాస్యాన్ని పండించేటువంటి విధంగా అహనా పెళ్ళంట అనేటువంటి వాటిల్ని ఎన్నో విధాలైనటువంటి సినిమాలు తీసి హాస్యాన్ని ప్రేక్షకులకు దగ్గర చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆ తర్వాత చాలామంది రావటం జరిగింది. అయితే హాస్యానికి, నవ్వుకి అనేకమైనటువంటి పేర్లు పెట్టారు. తలకాయ నవ్వు, లైధాటి నవ్వు, తుపాకీ నవ్వు, కొన ఊపిరి నవ్వు, కోతి నవ్వు, దాగుడు ముచ్చి నవ్వు, డోకు నవ్వు, దగ్గు నవ్వు, కొలిమి తిత్తు నవ్వు, గూడ్స్ బండి నవ్వు, విషపు నవ్వు అనేటువంటి పేర్లతో పెట్టారు. అయితే మనం ఒకసారి కానీ హాస్యాన్ని కానీ చూసినట్లయితే మనం కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. భార్యాభర్తలు ఉన్నారు. భార్యాభర్తలు, భార్య వంటగదిలో ఉంది, భర్త మరి వరండాలో ఉన్నాడు. వరండాలో ఉన్నప్పుడు ఆ భర్త కోపంగా ఉండి ఏదో పని చేసుకుంటూ ఉన్నాడు. భార్య అడిగింది, ఏమండి ఈరోజు వేపు మన దోసకాయ కానీ బీరకాయ కానీ వేపుడు వండమంటారా ఇగురు వండమంటారా అని అడిగితే ఆయన కోపంలో ఉండటం వల్ల ఆయన ఏమన్నాడు, నా తలకాయ వేంచవే అని చెప్పాడు. తలకాయ వేంచడం ఏంటి అని అనుకొని ఆమె ఎన్లా వేపుడు వేంచమంటారా ఇగుడు వేంచమంటారా అంది. అంటే ఏంది, కోపంలో ఉండేటువంటి విషయాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, అంతేగాని ఆవేశంతోనో ఆందోళనతో ఉండకూడదు. ఒక ప్రొడ్యూసరు సినిమా తీసాడంట. సినిమా తీసిన తర్వాత ఆ సినిమా అయిన తర్వాత ఏం చేస్తారు, మనకి సెన్సార్ పంపిస్తారు. సెన్సార్ పంపిస్తే ఆ సెన్సార్ పోయించిన తర్వాత చూశారంట. ఆ ప్రివ్యూ థియేటర్లో చూస్తే ఏంటి మరి ప పదిహేను పదహారు రీల్స్ తీసాం, ఏం వచ్చిందని చూస్తే అక్కడ ఏమొచ్చింది, విశ్రాంతి సుఖం అని వచ్చిందంట. చూడండి, అటువంటి హాస్యపూరితమైనటువంటి సన్నివేశాలు, సంఘటనలు మనం చూసినప్పుడు మనసుకు ఎంతో ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగించేటువంటి పరిస్థితులు దా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మానవుడు నవ్వుకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి. నవ్వని వాడిని నమ్మరాదనేటువంటి సామెత కూడా ఉంది. కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించేటువంటి దానికి నవ్వు అనేటువంటి టానిక్ కానీ మన దగ్గర ఉన్నట్లయితే జీవితం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి Kila Kila Channel ప్రేక్షకులకు ప్రపంచ నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా Kila Kila Channel సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు తెలియజేస్తున్నా.